March ఒకటిన Tamil Nadu సీఎం స్టాలిన్ పుట్టినరోజు సందర్భంగా ఐదు వందల డెబ్బై ఆరు మందికి అన్నదానం చేస్తున్నాం అంటూ షోలింగనల్లూర్ డీఎంకే యువజన విభాగం ఓ ఫ్లెక్సీ కట్టి తమ అభిమానాన్ని చాటుకుంది. కాకపోతే స్టాలిన్ ఫోటో వెనుక ప్రైడ్ ఆఫ్ తమిళనాడుకు బదులుగా బ్రైడ్ ఆఫ్ తమిళనాడు అని ప్రింట్ చేశారు. ప్రైడ్ అనే మాటను తమిళులు బ్రైడ్ అని పలుకుతారు. ఆ విధంగా జరిగిన పొరపాటే ఇది. కాకపోతే ఈ పొరపాటు కాస్త గ్రహపాటుగా మారి అవతలి వాళ్లకు అవకాశాన్నిచ్చింది. నెట్టింట వైరల్ అవుతుంది ఈ ఫ్లెక్సీ. వధువు ఇక్కడ మరి వరుడు ఎక్కడ అంటూ నెట్టింట విచ్చలవిడిగా కామెంట్స్ చేస్తున్నారు. ఆయన ఒక ముఖ్యమంత్రి అనే ధ్యాసను కూడా మర్చి రచ్చ ముదిరి నేషనల్ మీడియా దాకా పాకింది. ఇది తాజా ఎపిసోడ్. ఇటీవలే ఇస్రో రాకెట్పై చైనా జెండాను ముద్రించి గలాటా సృష్టించింది తమిళనాడు ప్రభుత్వం. ఈ యాడ్పై ప్రధాని మోదీ కూడా మండిపడ్డారు. భారత సైంటిస్టుల ఘనతను చైనా ఖాతాలో వేయడం ఏంటని నిలదీశారు. తమిళనాట కులశేఖరపట్నంలో నిర్మిస్తున్న ఇస్రో రెండో లాంచ్ ప్యాడ్కు ఇటీవల ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. దీనికి సంబంధించి మంత్రి అనితా రాధాకృష్ణన్ దినపత్రికల్లో ప్రకటన జారీ చేశారు. ఇందులో ఇస్రో రాకెట్కు చైనా జెండా ఉండడం వివాదాస్పదమైంది. డీఎంకే ప్రభుత్వం దేశ సార్వభౌమత్వాన్ని అగౌరవపరిచిందంటూ విమర్శలొచ్చాయి. అయితే చైనా మనకు మిత్రదేశమని మోదీయేగా చెప్పారు. మరి చైనా జెండాపై ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారంటూ డీఎంకే ఎంపీ కనిమొళి కవరింగ్ ఇచ్చుకోవడం కొసమెరుపు. కట్ చేస్తే ఇప్పుడు స్టాలిన్ పోస్టర్ వివాదం అంతకు మించి దుమారమే లేపింది. ఇలా తప్పులో కాలేయడం తమిళ తంబీలకు అలవాటుగా మారిందా? తెలిసి తెలియక కొన్ని ఏదో ఒకటి చేసి తర్వాత అబాసు పాలవడం డీఎంకే ప్రభుత్వానికి తలవంపులుగా మారింది.